అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో అనేటువంటిది మిగతా వారికి కూడా రీచ్ అవుతుంది, నాకు కూడా కొంత మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటిది మీ ముందరికి తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. 2 లక్షల సబ్స్క్రైబర్స్కి సంబంధించినటువంటి మైలు రాయికి అతి చేరువలో ఉన్నాం. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. మొదటి అంశం కనుక చూసుకుంటే టెట్కి సంబంధించిన షెడ్యూల్ అనేటువంటిది జనవరి 1 నుంచి 20 వరకు నిర్వహిస్తాము అన్నారు, కానీ కంప్లీట్ షెడ్యూల్ అనేటువంటిది విడుదల చేయలేదు. ఆ రకంగా విడుదల చేస్తే పేపర్ 2కి ఎప్పుడు ఉంటుంది, పేపర్ 1కి ఎప్పుడు ఉంటుంది అంటే ఒక అవగాహన అనేటువంటిది ఉంటుంది. కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించడానికి వీలుంటుంది అనేటువంటి నేపథ్యంలో టెట్ షెడ్యూల్ విడుదల చేయాలి అనేటువంటి అంశాన్ని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అయితే డిమాండ్ చేస్తుంది. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కి సంబంధించిన రాత పరీక్షల షెడ్యూల్ని విడుదల చేయాలని తెలంగాణ రాష్ట్ర డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం ప్రభుత్వాన్ని అయితే కోరింది. ఈ మేరకు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రావుల రామ్మోహన్ రెడ్డి గురువారం ఒక ప్రకటన విడుదల చేశారు. వచ్చే నెల 1 నుంచి 20 వరకు టెట్ పరీక్షలు నిర్వహిస్తామని నోటిఫికేషన్లో విద్యాశాఖ ప్రకటించిందని తెలిపారు. అందుకు తగ్గట్టుగా పేపర్ 1, పేపర్ 2 రాత పరీక్షల నిర్వహణకు సంబంధించి పూర్తి స్థాయి షెడ్యూల్ని అయితే విడుదల చేయాలని కోరారు. అభ్యర్థులకు పూర్తిగా సన్నద్ధం కావడానికి వీలవుతుందని పేర్కొన్నారు. టెట్ పరీక్షల నిర్వహణ సమయంలో ఇతర పరీక్షలు ఉంటే ఆ తేదీలను మినహాయించి షెడ్యూల్ని విడుదల చేయాలని ప్రభుత్వాన్ని అయితే విజ్ఞప్తి చేశారు. అంటే నెట్ రాసే వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి, కొంతమంది సిడిపిఓకి సంబంధించిన ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అటు ఫీజు కట్టినరు ఇటు ఫీజు కట్టినరు కాబట్టి వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళ తేదీలో వాళ్ళకు కొంచెం 2 ఎగ్జామ్స్ రాసుకునేందుకు వీలుగా ఆ తేదీల్ని దానికి సంబంధించి సవరణ చేయాలి అనేటువంటి అంశం నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ఒక డిమాండ్ అయితే చేయడం జరిగింది, విజ్ఞప్తి అనేటువంటి చేయడం జరిగింది. టెట్కి ఇంకా 17 రోజులు మాత్రమే ఉన్నది. ఇక్కడ చూసుకుంటే ఇంకా ఒక రోజు 2 రోజులు అట్లా పెట్టుకుంటే ఇంకా తక్కువ అవుతాయి కాబట్టి ఆ రోజులు అనేటువంటిది ఖచ్చితంగా మీ తుది మెరుగులు అనేటువంటివి దిద్దాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. చాలామంది గతంలో ఎగ్జామ్స్ అనేటువంటివి ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికంటే ముందు ప్రాక్టీస్ చేయకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. ఖచ్చితంగా మీరు ఎగ్జామ్కు వెళ్ళడానికంటే ముందు ప్రీవియస్ ఎగ్జామినేషన్కి సంబంధించి పేపర్స్ను ఒకసారి చూడండి. ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, ఏ రకమైనటువంటి అంశాల నుంచి ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారో ఆ రకమైనటువంటి అంశాలతో పాటు ఖచ్చితంగా ఇంతవరకు మేము ఒక్క టెస్ట్ కూడా ప్రాక్టీస్ చేయలేదు అంటే కనీసం ఒక 10 టెస్టులైనా మీరు రాయాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాని ద్వారా సరికానిది, సరైనది, ప్రశ్నలకు మనం ఏ రకంగా ఆన్సర్ చేస్తున్నాం, మన మైండ్ సెట్ అనేటువంటిది ఏ రకంగా ఆలోచిస్తున్నది అనేటువంటి అంశంపైన మనకు అవగాహన వస్తుంది. ఆ అనుభవం అంతా కూడా ఫైనల్ ఎగ్జామ్లో మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే అంటే గతంలో చాలామంది ఈసారి డిఎస్సిలో పాయింట్లలో మిస్ అయినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి అంశమే కాబట్టి ప్రాక్టీస్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశము. కాబట్టి ఖచ్చితంగా ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేటువంటివి రాయండి. అది ఏది రాసినా ఇబ్బంది ఏం లేదు. ఖచ్చితంగా మీరు కనీసం ఒక 10, కనీసం 5 టెస్టులు అయినా కూడా మీరు ఎగ్జామ్ రాయడానికంటే ముందు రాయండి. ఆ నేపథ్యంలోనే చాలా క్వాలిటీగా టెట్కు సంబంధించినటువంటి తెలుగు మీడియంకు సంబంధించి పేపర్ 1కు సంబంధించి ఉంటే టెస్ట్ సిరీస్ అనేటువంటిది అందిస్తున్నాను. పేపర్ 2 వాళ్ళు, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు క్షమించాలి, ఎందుకంటే ఇదంతా నేను ఒక్కనే చూసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా చాలా కష్టం అవుతుంది ఇప్పటికే కూడా. అయినప్పటికీ కూడా నేను అందిస్తున్నాను చాలా క్వాలిటీగా, ఎందుకంటే ఎక్కువ పెట్టుకొని అనవసరంగా ఆడ మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రజెంట్ మీకు డిఎస్సి వరకు మిగిలినటువంటి కొంతమంది కనీసం గ్రాండ్ టెస్ట్లన్నా పెట్టండి అంటున్నారు, కానీ మనకి షెడ్యూల్ అనేటువంటిది ఉన్నది కాబట్టి ఇందులోనే నిమగ్నమైన ఇప్పుడైతే ప్రజెంట్ అయితే కాదు, పేపర్ 2 వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు డిఎస్సి వరకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ప్రజెంట్ అయితే మనకి ఈ టెస్ట్ సిరీస్ అనేటువంటిది చాలా అద్భుతంగా రన్ అవుతుంది, మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. కేవలం 299 రూపీస్లోనే మీకు ఇక్కడ నవంబర్ 10 నుంచి ఇక్కడ మీకు కంప్లీట్గా డిసెంబర్ ఎండింగ్ వరకు దీన్ని క్లోజ్ అవుతుంది. ఇందులో భాగంగా డైలీ టెస్టులు అనేటువంటివి ఉంటున్నాయి. దాని తర్వాత వీక్లీ రివిజన్ గ్రాండ్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. అంటే రోజు చదువుకున్నటువంటి ఈ అంశాలు ఇక్కడ వీక్లీ గ్రాండ్ టెస్ట్లో రివిజన్ అవుతాయి. 3 వీక్లీ గ్రాండ్ టెస్టులు అనేటువంటి కంప్లీట్ అయిపోయిన తర్వాత మెగా రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. అంటే 2 రోజులు మీకు ఈ వీక్లీ గ్రాండ్ టెస్ట్లు 3 అయిన తర్వాత ఒక 2 రోజులు ప్రిపరేషన్కు టైం అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. మొత్తంగా సిలబస్ పైన మోడల్ రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేటువంటిది టెట్ ఎగ్జామినేషన్లో ఏ రకంగా ఉంటుందో అదే ప్యాటర్న్లో మీకు అందిస్తున్నాం. తర్వాత ఇవన్నీ అయిపోయిన తర్వాత చివరాఖరిలో మోడల్ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కూడా మన యొక్క యాప్లో మీకు అందుబాటులో ఉంటాయి. షెడ్యూల్ ప్రకారంగా టెస్టులు అనేటువంటివి అప్డేట్ అవుతూ ఉన్నాయి. మీరు ఎప్పుడు జాయిన్ అయినా, ఇది నవంబర్ 10 నుంచి స్టార్ట్ అయిందండి, మీరు ఎప్పుడు జాయిన్ అయినా ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ఎన్నిసార్లు అయినా రాసుకోవచ్చు, ఎప్పుడైనా కూడా మీరు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. అయితే ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈ టెట్టుకున్నటువంటి ఈ సిలబస్ అంతా కూడా మనకు డిఎస్సిలో ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ 50 రోజులు మీకు సంబంధించిన ఈ టెస్టులన్నీ కూడా, మోడల్ టెస్టులన్నీ కూడా డిఎస్సి వరకు వ్యాలిడిటీ అనేటువంటిది ఉండాలి అంటే ఈ 15 లోపు మీకు పర్చేజ్ చేస్తే మీకు వ్యాలిడిటీ అనేటువంటిది ఈ టెట్కు సంబంధించిన టెస్ట్ సిరీస్కి సంబంధించి డిఎస్సి అది ఎప్పుడు ఉన్నా కూడా ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ మీరు డిఎస్సి వరకు అయితే రాసుకోవచ్చు. ఈ 50 రోజుల షెడ్యూల్కు సంబంధించినటువంటి వ్యాలిడిటీ అనేటువంటిది మీకు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఉంటుంది. ఈ డిసెంబర్ 15 తర్వాత తీసుకున్నటువంటి వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా లిమిటెడ్ పీరియడ్, అంటే 4 మంత్స్ కానీ అక్కడ 3 మంత్స్ కానీ ఆ రకంగా మీకు లిమిటెడ్ పీరియడ్ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి వీలైనంత తొందరగా ఈ ఆఫర్ని యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు డెమో టెస్టులు కూడా ఉన్నాయి, ఏదో నేను చెప్తున్నాను కాబట్టి మీరు వినాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ డెమో టెస్టులు ఉన్నాయి, ఆ డెమో టెస్ట్ అని కూడా మీరు చూడండి. మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో క్రింద టైటిల్ మీద క్లిక్ చేసినా వస్తుంది, లేదంటే ఇక్కడ కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడుతున్నాను కదా, ఇక్కడ చూసుకుంటే రీడ్ మోర్ పైన క్లిక్ చేయండి. ఈ రకంగా ఇది మన యాప్ యొక్క లింకు, సిలబస్ షీట్ యొక్క లింకు. దాని తర్వాత ఈ రకంగా సిలబస్ షీట్ డౌన్లోడ్ చేసుకోండి, చూసుకోండి. దాని తర్వాత యాప్ యొక్క లింక్ అనేటువంటిది డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే డైరెక్ట్గా ప్లే స్టోర్లో శ్రీ సాయి ట్యుటోరియల్ అని కొట్టేసినా కూడా మీకు డైరెక్ట్గా వచ్చేస్తే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ యొక్క కొత్త వాళ్ళైతే రిజిస్టర్ కావాల్సి ఉంటుంది, పాత వాళ్ళైతే డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. కొత్త వాళ్ళు రిజిస్టర్ కావడానికి ఇక్కడ మీకు సంబంధించినటువంటి ఫోన్ నంబరు, ఈమెయిల్ ఐడి, కొత్తగా మీరు పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ సాయి కుమార్ అంటే సాయి కుమార్ 123 ఆ రకంగా, లేదంటే 123456 మీ ఇష్టం, ఏదో ఒక పాస్వర్డ్ పెట్టుకొని మళ్ళీ లాగిన్ అవ్వండి. మీ మొబైల్ నెంబరు పాన్ తోటి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీకు కంటెంట్ అనేటువంటిది ఆల్ టెస్ట్ సిరీస్ కానీ TG TET DSC 2025 అనేటువంటిది ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే మీకు దానికి అది ఓపెన్ చేసుకోండి. 2 సార్లు ఓపెన్ చేసుకున్న తర్వాత ఓవర్ వ్యూ కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. ఆ కంటెంట్లో మీకు ఫ్రీ టెస్ట్లు అనేటువంటివి, డెమో టెస్ట్లు అనేటువంటివి ఉంటాయి. కాబట్టి అక్కడ నుంచి మీరు అవి రాసుకున్న తర్వాత ఆ క్వాలిటీ నచ్చితే కనుక తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్లోకి వెళ్తే ఇక మిగిలినటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే మనకు సీటెట్కి సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. రేపటి నుంచి సీటెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఉన్నాయి. నిన్ననే మనకు గతంలో కనుక చూసుకుంటే మనకు ఎగ్జామినేషన్ సిటీకి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటివి ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ దానికి సంబంధించి కంప్లీట్ దాని అప్డేషన్లో భాగంగా ఇక్కడ మనకు ఎగ్జామినేషన్కి సంబంధించిన సెంటరు, టైమింగ్ అదంతా కూడా క్లియర్గా ఇవ్వడం జరిగింది. క్లియర్గా డౌన్లోడ్ చేసుకోండి. అఫీషియల్ వెబ్సైట్లో దానికి సంబంధించినటువంటి డౌన్లోడ్ అడ్మిట్ కార్డ్ అనేటువంటి అంశం అయితే ఉన్నది కాబట్టి దీన్ని చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. రేపటి నుంచి సీటెట్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అనేటువంటివి ఉన్నాయి. సీటెట్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఎందుకంటే మీరు సెంట్రల్ ఎగ్జామ్స్ అతి త్వరలో మన కేవీఎస్, ఎన్వీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా రానున్నాయి కాబట్టి దాన్ని ఖచ్చితంగా వాళ్ళు అడిగేది కేవలము సీటెట్ మాత్రమే. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఉపాధ్యాయ ఉద్యోగం కోసం అడ్డదారులు అడ్మిషన్ రిజిస్టర్లో తప్పుడు వివరాలు నమోదు, హెచ్ఎం పైన ఫిర్యాదు కేసు నమోదు అనేటువంటి హెచ్ఎం ఫిర్యాదుతో కేసు నమోదు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. ఈ ఏడాది నిర్వహించినటువంటి డిఎస్సిలో అర్హత సాధించి హైదరాబాద్ జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యోగానికి ఎంపికైనటువంటి అభ్యర్థి పైన స్థానికత విషయంలో ఆరోపణలు రావడంతో అధికారులు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో ఆసక్తికరమైనటువంటి అంశాలు అయితే వెలుగు చూడడం జరిగింది. నల్గొండ జిల్లా చందంపేట మండలం పూలియా నాయక్ తండాకు చెందినటువంటి రవీందర్ ఉపాధ్యాయ ఉద్యోగానికి అయితే ఎంపికయ్యారు. ఆయన అచ్చంపేట ప్రభుత్వ గిరిజన బాలుర సంక్షేమ ఆశ్రమ పాఠశాలలో 5 నుంచి 9 తరగతి వరకు చదివారు. అయితే 1 నుంచి 4వ తరగతి వరకు ఎక్కడ చదివాడన్న వివరాలు పాఠశాలలోని దస్త్రాల్లో నమోదు చేయలేదు. రవీందర్ 1 నుంచి 4వ తరగతి వరకు హైదరాబాద్ జిల్లాలో చదివినట్లుగా ధృవీకరణ పత్రం పెట్టినట్టు గుర్తించినటువంటి వ్యక్తులు అతనిపైన ఫిర్యాదు చేయడంతో అధికారులు విచారణ చేపట్టారు. గిరిజన సంక్షేమ శాఖ ఏఎస్సీఎంఓ తిరుపతయ్య పాఠశాలను తనిఖీ చేశారు. అప్పుడు 1 నుంచి 4వ తరగతి ఎక్కడ చదివారన్న వివరాలు దస్త్రాలో లేవు. ఈ విషయాన్ని హైదరాబాద్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులకు తెలిపారు. అనంతరం విషయం తెలుసుకున్నటువంటి రవీంద్ర తన బంధువు అనిల్ ప్రభుత్వ ఉపాధ్యాయుడు సాయంతో అచ్చంపేట ఆశ్రమ పాఠశాలలో పనిచేసేటువంటి దినసరి వేతన ఉద్యోగి ఎల్లయ్యను సంప్రదించాడు. అతడి సహకారంతో ఉపాధ్యాయులు లేని సమయంలో అడ్మిషన్ రిజిస్టర్లో 1 నుంచి 4 తరగతులు న్యూ హారిజన్ పాఠశాలలో చదివినట్లు నమోదు చేశారు. ఈ పాఠశాల ఏ జిల్లాలో ఉందో అందులో లేదు. వివరాలు పుట్టుమచ్చలు రాసేటువంటి కాలంలో నమోదు చేశారు. ఇక్కడ హైదరాబాద్ నుంచి విచారణ కోసం వచ్చినటువంటి అధికారులు స్థానిక ఎంఈఓ జీవన్ కుమార్తో కలిసి పాఠశాలలో దసరాలను పరిశీలించారు. అప్పటి వరకు కొత్త వ్యక్తులు వచ్చి అడ్మిషన్ రిజిస్టర్లో వివరాలు నమోదు చేసినటువంటి విషయం హెచ్ఎం దృష్టికి రాలేదు. విచారణ అధికారులు వచ్చిన సమయంలో గుర్తించారు. దీంతో పాఠశాల హెచ్ఎం లింగస్వామి పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఎల్లయ్య పైన బుధవారం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నటువంటి అంశాన్ని అయితే మనకి ఇక్కడ ఎస్ఐ రమేష్ అయితే తెలిపారు. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ముఖ్యంగా హైదరాబాద్ కానీ కొన్ని ప్రాంతాల్లో ఈ దొంగ బోనాఫైడ్ సర్టిఫికెట్ల వల్ల చాలామంది వచ్చారు. పోలీసు ఉద్యోగాలు అయితేనేమి, దాని తర్వాత టీచర్ ఉద్యోగాలు అయితేనేమి. కాబట్టి ఖచ్చితంగా వారిపైన అనుమానం ఉన్నటువంటి వాళ్ళపైన ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అనేటువంటి జరుగుతున్నది. దొంగలు అనేటువంటి వాళ్ళు దొరుకుతూ ఉన్నారు. ఇంకా కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ బోనాఫైడ్స్ విషయంలో మాత్రం వెరిఫికేషన్ సమయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉండేది. ఎందుకంటే కంప్లీట్గా సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి టోటల్గా వాళ్ళు నిజంగానే చదివారా అనేటువంటి అంశాన్ని కంప్లీట్గా ఎంక్వైరీ చేస్తారు. కానీ దాన్ని ఇంకా కొంత పగడ్బందీగా చేయాల్సినటువంటి అవసరం అయితే ఉండింది. ఈ రకంగా మొత్తంగా డిఎస్సిలో ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే మనమైతే జరిగింది. డిఎస్సి అనే కాదు, ఇక్కడ నల్లమల నుంచి నకిలీ సర్టిఫికెట్ల దందా 200 మందికి పైగా సర్టిఫికెట్లు జారీ, ఒక్కో సర్టిఫికెట్ రూపాయలు 1,00,000 చొప్పున వసూలు. ప్రధాన సూత్రధార ఒక ఉపాధ్యాయుడు. హైదరాబాద్లో మూతబడిన పాఠశాలల కేంద్రంగా దందా, నకిలీ సర్టిఫికెట్లతో పలువురికి పోలీసు టీచర్ ఉద్యోగాలు, గుట్టు చప్పుడు కాకుండా పోలీసుల విచారణ అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. దీనికి సంబంధించిన అంశాన్ని కూడా మనం చూస్తున్నాం. కాబట్టి ఏ రకంగా నకిలీ సర్టిఫికెట్ల వల్ల చాలామంది ఉద్యోగాలు అంటే స్థానికత లేకున్నా అక్కడ పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంటే అక్కడ స్థానికంగా వాళ్ళు ఈ రకమైనటువంటి సర్టిఫికెట్లు తీసుకోవడం అనేటువంటిది చాలా కలకలం రేపుతున్నది. కాబట్టి ఒక్కొక్కరుగా దొరుకుతున్నారు, దొరికితే మాత్రం వాళ్ళ జీవితం అనేటువంటి నాశనం అయినట్టే. కాబట్టి ఇలాంటి అంశాల జోలికి మీరు అస్సలు పోకండి. ఇక ఇవాళ కూడా మనకి ఇచ్చాను స్థానికేతరులకు నకిలీ బోనాఫైడ్ ధ్రువపత్రాలు అంటూ మనకు దిశాలో అయితే ఇవ్వడం జరిగింది. హైదరాబాద్కు సంబంధించి రంగారెడ్డి జిల్లాలో ఉద్యోగాలు పొందినటువంటి స్థానికేతరుల గుండెల్లో రైళ్లు సుమారు 80 మందికి పైగా ఉద్యోగాలు పొందారా. దిశ కథనంతో మొదలైనటువంటి నల్లమల అలజడి అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. దీనిలో కూడా 80 మందికి పైగా ఉద్యోగాలు అయితే సాధించిందట. నాగర్ కర్నూలు జిల్లాతో పాటు వనపర్తి, గద్వాల్, మహబూబ్నగర్, నల్లగొండ జిల్లాలకు చెందినటువంటి దాదాపు 80 మందికి పైగా హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలో ఉపాధ్యాయ పోలీస్ శాఖతో ఉద్యోగాలు పొందినట్లు తెలుస్తుంది. ఇంత పెద్ద మొత్తంలో అధికారులను సైతం బురిడి కొట్టించి చాలా సులభంగా ఉద్యోగాలు సాధించావు అన్న తృప్తి కొద్ది రోజులకే పటాపంచలు కావడం అయితే జరిగింది. అలా తప్పుదారిన ఉద్యోగాలు పొందిన వారి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. దీనికి సంబంధించిన విషయం బయటికి పొక్కడంతో ఏం చేయాలో తెలియనటువంటి దిక్కుతేచని స్థితిలో ఉన్నటువంటి అంతర్మదనం చెందుతూ అసలు సూత్రధారుడు పట్టుపడకపోతే బాగుండదని లోపల మదన పడుతున్నట్లు తెలుస్తున్నది అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి దొంగతనం చేసినోడు ఎప్పటికైనా దొరకాల్సిందే అండి. కాబట్టి ఇలాంటి అంశాల దృష్టికి అయితే మీరు పోకండి. దీనికి సంబంధించి పెద్ద ఇష్యూనే నడుస్తున్నది కాబట్టి ఖచ్చితంగా ఎవరిపైన దీనిపైన కంప్లైంట్ వచ్చినా ఎంక్వైరీ అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. డిసెంబర్ 15 జాబ్ మేళా జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతి అయితే చెప్పడం జరిగింది. నిరుద్యోగ యువతకు హైదరాబాద్లోని మెడ్ ప్లస్ ఉద్యోగాలు కల్పించటకు ఈ నెల 15 మంగళవారం రోజున సమీకృత జిల్లా కలెక్టరేట్లో రూమ్ నంబర్ 225 నందు జాబ్ మేళా నిర్వహిస్తున్నట్లు జిల్లా ఉపాధి అధికారి వై తిరుపతిరావు గురువారం అయితే ఒక ప్రకటనలో తెలిపారు. మెడ్ ప్లస్ సంస్థలో 20 pharmacist, 30 custom sales associate, 50 junior assistant, 15 audit assistant పోస్టులు ఖాళీలు అయితే ఉన్నాయి. సేల్స్ ఫార్మసిస్ట్ పోస్టులకు diploma degree in pharmacy, junior assistant customer sales అసోసియేట్కి సంబంధించి ఆడిట్ అసిస్టెంట్లకు సంబంధించి ఈ రకంగా ఉన్నాయి. కాబట్టి చూసుకోండి, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్ 2 అభ్యర్థుల కోసం హెల్ప్ లైన్ అనేటువంటి అంశం. ఈ నెల 15, 16వ తేదీలో జరగనున్నటువంటి గ్రూప్ 2 పరీక్షలకు సంబంధించి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సర్వం సిద్ధం చేసింది. హాల్ టికెట్లను కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో ఎదురయ్యేటువంటి సమస్యలను పరిష్కరించేందుకు జిల్లాల వారీగా హెల్ప్ లైన్ నెంబర్లను అయితే అందుబాటులోకి అయితే తీసుకొచ్చింది. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేటువంటి విషయంలో కానీ మిగిలిన ఏవైనా సాంకేతిక సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి మీకు దీనికి సంబంధించినటువంటి సమాచారం అయితే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే క్లియర్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. జమిలీకి సై అంటే ఇవన్నీ కూడా కరెంట్ అఫైర్స్ నేపథ్యంలో జమిలీకి సంబంధించి కోవింద్ <clears throat> నేపథ్యంలో అంటే నేతృత్వంలో ఒక కమిటీ అనేటువంటిది వేసింది. దానికి సంబంధించిన అంశంతో పాటు గతంలో ఇంతకుముందు కొత్తగా మొదటి నుంచి 4 సంవత్సరాలు అంటే జరిగినటువంటి 4 సార్లు జరిగినటువంటి కూడా జమిలీ ఎన్నికలే. అప్పటి నుంచి ప్రస్థానం అనేటువంటిది ఉన్నది, ఇప్పుడు కొత్తదేమి కాదు. మరి దీనికి సంబంధించి ఇక్కడ జమిలీకి సై one nation one election bill కేంద్రం క్యాబినెట్ అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. పార్లమెంట్లో ప్రవేశపెట్టడమే తర్వాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. దీనికి సంబంధించి కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది ఆహ్వానిస్తున్నారు, చూసుకోవచ్చు. 18 ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేశాను. రెగ్యులర్గా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు షేర్ చేస్తాను, మీరు చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వీడియో యొక్క డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఇక్కడ చూసుకుంటే మీకు మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటివి ఉంటాయి. జాయిన్ అవ్వడం ద్వారా చాలా ముఖ్యమైనటువంటి కంటెంట్ అన్ని పోటీ పరీక్షలకు, టెట్, డిఎస్సి మిగిలినటువంటి అన్ని పరీక్షలకైతే మీకైతే దీనికి సంబంధించిన ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేస్తున్నాను. నాకు అందుబాటులో ఉన్నాయి, ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ 18 ఏళ్లకే ప్రపంచ ఛాంపియన్ చరిత్ర సృష్టించినటువంటి Dommaraju Gukesh world chess title గెలిచినటువంటి పిన్న వయస్కుడుగా గుర్తింపు అనేటువంటి అంశము. ఇక్కడ ఆనంద్ తర్వాత, విశ్వనాథన్ ఆనంద్ తర్వాత విశ్వ విజేతగా నిలిచినటువంటి భారతీయుడిగా ఘనత. హోరాహోరీ పోరులో లీరెన్ పరాజయము అనేటువంటి అంశం ఖచ్చితంగా ఈ అంశం పైన మనకు పోటీ పరీక్షల్లో ప్రశ్న రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఈ రకంగా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అంటే ప్రపంచంలోనే ఇక్కడ మస్క్ అంటే రిచ్ అంటే ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడిగా రికార్డ్ అయితే కొట్టడం జరిగింది. ఈ అంశం కూడా చూసుకోండి, చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే రావడం జరిగింది. వాటన్నిటిని కూడా మన గ్రూప్స్లో షేర్ చేశాను, చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి అంశాలను అయితే మనం చూద్దాం, పోటీ పరీక్షలకు ఉపయోగపడేటువంటి అంశాలు. ఇక్కడ నిపుణాలో కనుక చూసుకుంటే క్లాట్ 2025 కౌన్సిలింగ్ ఇలా అంటూ దానికి సంబంధించిన అంశము, కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చారు. దాని తర్వాత నెక్స్ట్ పేజీలో కరెంట్ అఫైర్స్ పోటీ పరీక్షల నేపథ్యంలో ఇవ్వడం జరిగింది. దాని తర్వాత వెలుగు సక్సెస్లో భాగంగా మనకు ఇండియన్ ప్రెస్ యాక్ట్ 2035 నాటికి అంతరిక్ష కేంద్రం, మాధవ్ గాడ్గిల్కు యుఎన్ఓ అవార్డు అనేటువంటి అంశం. ఇక సాక్షికి సంబంధించిన భవితాలో భాగంగా మనకు జనరల్ స్టడీస్లో భాగంగా పాలిటీకి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. హనుమకొండ శాసనం వేయించింది ఎవరు అంటూ ఒక ఆర్టికల్ అయితే మనం చూస్తున్నాం. తెలంగాణ హిస్టరీలో భాగంగా టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి అంశాలు. ఇక మరో అంశం చూసుకుంటే ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన ఆర్టికల్, దాని తర్వాత మోడల్ క్వశ్చన్స్ కూడా ఇచ్చారు. బ్యాంకింగ్ అవేర్నెస్లో భాగంగా currency notes are printed at అంటూ ఒక ముఖ్యమైనటువంటి కంటెంట్ అనేటువంటిది బ్యాంకింగ్ సెక్టార్కి సంబంధించినటువంటి అంశం అయితే ఇవ్వడం జరిగింది. ఇక ఈనాడు ప్రతిభలో చూసుకుంటే ప్రవహించే శక్తి స్వరూపం అంటూ ఉష్ణానికి సంబంధించి భౌతిక శాస్త్రానికి సంబంధించి జిఎస్లో ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఎస్సిలో భాగంగా పౌరశాస్త్రానికి సంబంధించిన ఆర్టికల్, దాని తర్వాత నెక్స్ట్ పేజీలో కెమిస్ట్రీకి సంబంధించిన అంశాలు అయితే ఇవ్వడం జరిగింది, చూసుకోండి. ఇక తెలుగులో చూసుకుంటే కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చారు. ఇక్కడ రెగ్యులర్గా కరెంట్ అఫైర్స్ తెలుగులో, ఇంగ్లీష్లో వారంలో జరిగిన ముఖ్యమైనటువంటి సంఘటనలను హైలైట్ చేసి ఇస్తూ ఉంటారు. వీటన్నిటిని మన గ్రూప్స్లో షేర్ చేశాను, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉన్నది. చివరికి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎందుకంటే పొద్దున్నే లేచి చలికి చాలా ఇబ్బంది అవుతుంది, అయినప్పటికీ కూడా చేస్తున్నాను. మరి ఈ అంశాలు చివరి వరకు చూసిన వాళ్ళు ఉంటే కనుక చేస్తే ఏదైనా అర్థమైనటువంటిది ఉంటుంది, కానీ చివరి వరకు ఎంతమంది చూస్తున్నారు అనేటువంటిది పెద్ద ప్రశ్న. కాబట్టి ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.